రావడం జరిగింది తెలంగాణలో మనం చూసుకుంటే ఎంపీ dk aruna గారి ఇంట్లో దొంగలు బీభత్సం సృష్టించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. భాజపా మహబూబ్ నగర్ ఎంపీ dk aruna నివాసంలోకి అగంతకుడు చొరబడిన ఘటన కలకలం రేపింది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని రోడ్ నెంబర్ 56లో dk aruna నివాసం ఉంటున్నారు. ఈరోజు తెల్లవారుజామున 3 గంటల సమయంలో దుండగుడు చేతులకు గ్లౌజులు వేసుకుని ముఖానికి మాస్క్ ధరించి ఇంట్లోకి చొరబడ్డాడు. దాదాపు గంటన్నర పాటు ఇంట్లో తిరిగినట్లు సీసీ కెమెరాలో రికార్డయింది. ఘటనపై జూబ్లీ హిల్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏంటి, ఏమైనా పోనీయా ఏంటి అనే వివరాలు ఇంకా బయటకు అయితే రాలేదు. ఒక రాష్ట్రంలో ఒక ఎంపీ ఇంట్లోకి ఇలా దొంగలు దూరి బీభత్సం సృష్టించినా కూడా సో ఇలాగా మనకి అంత జరుగుతుందంటే మొత్తం మీద పోలీస్ యంత్రాంగం అయితే అలర్ట్ అయితే అవడం అయితే జరిగిందనమాట. వారిని అందరినీ కూడా జల్లెడైతే వేసి పట్టుకోవడానికి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.